ఆ రెండు పార్టీల అగ్రనేతలు రాజకీయ మిత్రులు కాదు, అలాగని రాజకీయ శత్రువులు కాదు. ఒకరిపై ఒకరికి అభిమానం మాత్రం ఉంది. ఇది రాజకీయంగా జగమెరిగిన సత్యం. అందులో ఒకరివి రాష్ట్ర రాజకీయాలు, ఇంకొకరివి జాతీయ రాజకీయాలు. అయితే ఇప్పుడు కేంద్రంలోని పెద్దన్న రాష్ట్రంలోని వైసీపీని ధీటుగా ఎదుర్కోవాలని సొంత పార్టీ ఎంపీలకు దిశానిర్దేశం చేశారట. నిజంగా ఆయన అలా అన్నారో లేదో గానీ రాష్ట్రానికి చెందిన ఇద్దరు బీజేపీ ఎంపీలు మాత్రం అలా ప్రచారం చేస్తున్నారట. వారికి మాత్రమే జగన్ని టార్గెట్ చేయాలనుందని ఫ్యాన్ పార్టీ నేతలు చెప్తున్నారు. మొదటి నుంచి ఆ ఇద్దరు బీజేపీ ఎంపీలు chandrababu కోసమే పనిచేస్తున్నారు అంటూ మండిపడుతున్నారు ఫ్యాన్ పార్టీ నాయకులు. ఇంతకు ఆ బీజేపీ ఎంపీలకు వైసీపీకి ఉన్న వైరం ఏంటి? Let's watch.
దేశ రాజకీయాలందు రాష్ట్ర రాజకీయాలు వేరయ్యా అనేలా ఉంటాయి పాలిటిక్స్. ఏపీకి చెందిన అధికార ప్రతిపక్ష నేతలు ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకుంటారు. కానీ ఆ జాతీయ పార్టీకి అవసరమైన ప్రతిసారి వాళ్ల విభేదాలు పక్కన పెట్టి ఎవరికి వారు కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీకి మద్దతిస్తారు. ఈ విధానం ఇప్పుడు కొత్తగా రాలేదు. రెండు వేల పద్నాలుగు నుంచి ఇదే తంతు నడుస్తుంది. ఆ ఎన్నికల్లో బీజేపీ టీడీపీ కూటమిగా కలిసి పోటీ చేసి అధికారంలోకి వచ్చాయి. అయితే రాష్ట్ర ప్రయోజనాల పేరుతో అప్పటి ప్రతిపక్ష వైసీపీ చాలా విషయాల్లో బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏకి మద్దతిచ్చింది. టీడీపీ బీజేపీ మధ్య విభేదాలు వచ్చాక వైసీపీ బీజేపీకి మరింత దగ్గరైంది. అయితే బీజేపీతో మాత్రం ఎక్కడా ఎన్నికల పొత్తు లేదు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ అధికారంలోకి వచ్చాక కేంద్రంతో సఖ్యత పేరుతో పార్లమెంట్లోనూ బయట ఎన్డీఏకి వైసీపీ ప్రభుత్వం అంశాల వారీగా సపోర్ట్ చేసింది. అలాగని రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత తెలుగుదేశం పార్టీ బీజేపీని పక్కన పెట్టలేదు. రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, లోక్సభ స్పీకర్ వంటి పదవుల విషయంలో ఎన్డీఏకి chandrababu మద్దతిచ్చారు. చివరకు బాబు మోదీల స్నేహం గత ఎన్నికల్లో పొత్తుల వరకు వెళ్ళింది. chandrababu మోదీ ఒక్కటయ్యారు కదా అని వైసీపీ కూడా బీజేపీతో రాజకీయ వైరం పెట్టుకోలేదు. తాజాగా జరిగిన ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో వైసీపీ మళ్లీ బీజేపీ అభ్యర్థికే మద్దతిచ్చింది. ప్రస్తుతం టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి రాష్ట్రంలో అధికారంలో ఉంది. వైసీపీ ప్రతిపక్షంలో ఉంది. అయితే వైసీపీ మాత్రం కూటమిలోని టీడీపీ, జనసేనలను మాత్రమే టార్గెట్ చేస్తుంది. రాష్ట్ర స్థాయిలో బీజేపీ నేతలు ఒకరిద్దరికి మాత్రమే వైసీపీ వ్యతిరేకం. కేంద్రంలోని బీజేపీ పెద్దలతో వైసీపీ నేతలకు ఇప్పటికీ సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. కేంద్రంలోని బీజేపీ, రాష్ట్రంలోని వైసీపీ నేతలకు సన్నిహిత సంబంధాలు ఉన్నాయని జగమెరిగిన సత్యం. అయితే తాజాగా ప్రధాని మోదీ ఏపీలోని బీజేపీ ఎంపీలతో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వైసీపీని ధీటుగా ఎదుర్కోవాలని పార్టీ ఎంపీలకు దిశానిర్దేశం చేశారట. అంతేకాదు, ఆ పార్టీ సోషల్ మీడియా వేదికగా చేస్తున్న దుష్ప్రచారాన్ని తిప్పికొట్టాలని మోదీ రాష్ట్ర బీజేపీ ఎంపీలను ఆదేశించారని చెబుతున్నారు. మోడీ ఇచ్చిన తాజా ఆదేశాలతో బీజేపీ నేతలు వైసీపీపై యుద్ధానికి సిద్ధమవుతున్నారట.
తాజాగా బీజేపీ ఎంపీలు చెప్పిన మాటలను వైసీపీ నేతలు లైట్ తీసుకుంటున్నారు. ప్రస్తుతం బీజేపీకి రాష్ట్రం నుంచి నలుగురు ఎంపీలు ఉన్నారు. అందులో గతంలో టీడీపీ ఎంపీగా పనిచేసిన సీఎం రమేష్ ప్రస్తుతం అనకాపల్లి బీజేపీ ఎంపీగా ఉన్నారు. ఏపీ సీఎం chandrababu దగ్గర బంధువు పురంధరేశ్వరి రాజమండ్రి నుంచి, శ్రీనివాసవర్మ నర్సాపురం ఎంపీగా గత ఎన్నికల్లో విజయం సాధించారు. అలాగే ఈ మధ్యనే సాయిరెడ్డి రాజీనామాతో ఖాళీ అయిన రాజ్యసభ సీటు సైతం బీజేపీ ఖాతాలోకి వెళ్ళింది. ఈ లెక్కన బీజేపీకి నలుగురు ఎంపీల సంఖ్యాబలం ఉంది. అయితే బీజేపీ ఎంపీ సీఎం రమేష్ chandrababuకి సన్నిహితులు, అలాగే మొదటి నుంచి వైసీపీకి బద్ద శత్రువు. టీడీపీలో ఆ తర్వాత బీజేపీలో ఉండి కూడా ఆయన వైసీపీని రాజకీయంగా ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు గతంలో చేశారని ఫ్యాన్ పార్టీ నేతలు గుర్తు చేస్తున్నారు. దీంతో ఇప్పుడు కూడా సీఎం రమేష్ పేరుకు బీజేపీ అయినా chandrababu కోసమే పనిచేస్తున్నారని ఫ్యాన్ పార్టీ నేతలు చెబుతున్నారు. పురంధరేశ్వరి సైతం మొన్నటి వరకు బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలుగా వైసీపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేశారు. నాటి వైసీపీ ప్రభుత్వంలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మొదలు అప్పులు, లిక్కర్ దోపిడీ అంటూ అనేక విషయాలలో టార్గెట్ చేశారు. chandrababu అరెస్టైన సమయంలో లోకేష్ ని బీజేపీ పెద్దల వద్దకు తీసుకెళ్లడంలోనూ పురంధరేశ్వరి సాయం చేశారని వైసీపీ నేతలు అప్పట్లో ఆరోపణలు చేశారు. ఇక ఎంపీ అయినా కూడా పురంధరేశ్వరి బీజేపీ కోసం కంటే టీడీపీ కోసమే ఎక్కువ పనిచేస్తున్నారని వైసీపీ ఆరోపిస్తుంది. ఇలా ఈ ఇద్దరు ఎంపీలు కావాలనే ప్రధాని మోదీ వైసీపీపై పోరాటం చేయాలని చెప్పారంటూ తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఫ్యాన్ పార్టీ నేతలు ఆరోపిస్తున్నారు. సీఎం chandrababuకి మేలు చేసేందుకు ఇలాంటి లీకులిస్తున్నారని ఫైర్ అవుతున్నారు. ప్రస్తుతం ఇండిగో విమాన సర్వీసుల రద్దు అంశంతో టీడీపీపై దేశవ్యాప్తంగా విమర్శలు వస్తున్నాయి. వాటి నుంచి ప్రజల దృష్టి మరల్చేందుకు ఇద్దరు బీజేపీ ఎంపీలు ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారని విశ్లేషిస్తున్నారు వైసీపీ నేతలు. బీజేపీ ప్రస్తుతం ఎన్డీఏ పార్టీలో పెద్దన్న పాత్ర పోషిస్తుంది. రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకొని బీజేపీ పెద్దలతో సాన్నిహిత్యం తప్ప తమకు ఆ పార్టీ నేతలతో ఎలాంటి రాజకీయ మిత్రత్వం లేదని ఫ్యాన్ పార్టీ నేతలు గుర్తు చేస్తున్నారు. ఒకవేళ బీజేపీ పెద్దలు రాజకీయంగా తమతో పోరాటానికి సిద్ధమంటే రాజకీయంగా తాము వెనకడుగు వేసేది లేదని స్పష్టంగా చెబుతున్నారు. అయితే వైసీపీపై పోరాటం చేయాలంటూ మోడీ ఇచ్చిన ఆదేశాలు నిజమా, ఆ ఇద్దరు ఎంపీల రాజకీయ కుట్రలో భాగమో త్వరలోనే క్లారిటీ వస్తుంది అని చెబుతున్నారు ఫ్యాన్ పార్టీ నేతలు.